దానికి ముందుగా నిన్న ఫార్మా కంపెనీలో జరిగినటువంటి మృతులకు, కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ, దళితుల వర్గీకరణ మొదటి అంశం. రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి. మూడవది ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. నాలుగోది అంతకుముందు చెప్పాను, మళ్ళా కూడా చెప్పాలనుకుంటున్నాను, రెండు కుటుంబాల కథ. సుప్రీంకోర్టు అనేది ఒక నేషనల్ కోర్టు, ఒక జాతీయ కోర్టు. రాజ్యాంగ స్ఫూర్తిని కోల్పోయింది ఆగస్టు 1వ తారీఖున. కోర్టులో 34 మంది జడ్జీలు ఉన్నారు. ఈ 34 మంది కూడా అంతా సంపన్న వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే. కోర్టులో వర్గీకరణ ఉందా అని నేను అడుగుతున్నా. సుప్రీంకోర్టులో 34 మంది జడ్జీలు ఉన్నారు. ఈ 34 మంది జడ్జీల్లో 20 మంది ఒకే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు. అది మళ్ళా చెప్తాను. ఓబీసీలు దేశంలో 70 కోట్ల మంది ఉన్నారు, వెనుకబడిన వర్గాలు. ఈ 70 కోట్లలో నుంచి సుప్రీంకోర్టు జడ్జీలుగా ముగ్గురే ఉన్నారు, 1, 2, 3. మైనారిటీలు 25 కోట్ల మంది ఉన్నారు, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ అందరూ. మరి 25 కోట్ల మంది ఉంటే మైనారిటీల తరఫున సుప్రీంకోర్టులో ఉండేది ఒకే ఒక జడ్జి. మరి ఇందులో వర్గీకరణ అవసరం లేదా? లేదు. ఇది తప్పు, తప్పు జడ్జిమెంటు. దీనికి వెనకాల భారతీయ జనతా పార్టీ ఉంది. పైన మరి ఏబిసిడీలు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఆ ధర్మాసనం ఇచ్చిన దానిపైన మోడీ గారు, ప్రధానమంత్రి గారు, మీ వైఖరి ఏంటి? సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నీ వైఖరి ఏంటి? దళితుల విపత్తాన్ని తెలియజేస్తున్నాను.
రెండో, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరిపాలనా భవన్లో కొన్ని ఫైళ్ళు కాలిపోయినాయి. మరి కరప్షన్ ఉన్నదో ఆ ఫైళ్ళే కాలిపోయినాయి. మదనపల్లిలో కాలిపోయినాయి, పోలవరం మరి తూర్పు అది ఎడమ కాలువది కూడా కాలిపోయినాయి. పొల్యూషన్ పైన గాలి అక్కడక్కడ ఈ మధ్య గాలిపోతున్నాయి కొన్ని కొన్ని. మరి పవిత్రమైన డబ్బు ఎక్కడెక్కడో భక్తులు వస్తుంటారు, దినానికి 5 రూపాయలు 10 రూపాయలు ఏదో మొక్కు చెల్లించుకుంటారు పాపం వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ.